చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి ఘటనపై ఇద్దరు మహిళలు సహా ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని రిమాండ్కు తరలించినట్లు డీసీపీ తెలిపారు. నిందితులు ఖమ్మం, నిజామాబాద్కు చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. 2022లో వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి రామాంజనంను స్థాపించడాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ప్రచారం చేశాడని డీసీపీ వెల్లడించారు. రామరాజ్యంలో చేరితే 20,000 జీతం ఇస్తానని చెప్పాడని డీసీపీ తెలిపారు.
ఫోన్ చేసినాగా, ఫోన్ చేస్తే ఏమన్నాడు? గంటలు వస్తాను.
చిలుకూరులో పూజారి రంగరాజన్ గారి మీద అసాల్ట్ చేసిన కేసులో ఇప్పటి వరకు 6 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో వీరరాఘవరెడ్డి అని చెప్పి తూర్పుగోదావరి జిల్లా అతను ప్రధాన నిందితుడు. అతనే రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ 2022లో ఫ్లోట్ చేయటం, ఆర్మీని రిక్రూట్ చేసుకోవాలి, వైలెంట్ గ్రూప్గానే ఉంటేనే ఈ రామరాజ్యం సాధ్యమైద్దని అతను చెప్పటం, వీటన్నిటినీ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ కొన్ని చోట్ల కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేసినట్టు తెలిసింది. 7th రోజు రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్మీని రిక్రూట్ చేయాలా, డబ్బులు ఇవ్వాలి, మీరు కొంతమందిని ఐడెంటిఫై చేయండి, కొంత గోత్రీకులు ఎవరైతే క్షత్రియ గోత్రీకులు ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఇవ్వమని, రిక్రూట్ చేయాలని, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలని అని చెప్పినప్పుడు రంగరాజన్ గారు గట్టిగా వ్యతిరేకించారు. ధర్మం అంటే అది కాదని ఈయన ఎక్స్ప్లెయిన్ చేశారు. వైలెంట్తో ఏం రాదు అని చెప్తున్నప్పుడు దానికి అంగీకరించిన వాళ్ళు ఆయన మీద దాడి చేయడం జరిగింది.